హలో ఎవ్రీవన్, మన ఇండియాలో పూరి కుర్మా అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా మంది ఫేవరెట్ ఇది. అలాంటి ఈ కుర్మాను హోటల్ స్టైల్లో ఎలా చేస్తారో చూపించబోతున్నా, చూసేయండి. ముందుగా అయితే కడాయి పెట్టుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసేసుకొని వన్ టీ స్పూన్ దాకా ఆవాలు, వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేయండి. ఇందులోకి ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకోండి. దీనికి తిరువాత పెట్టరండి, అందుకే హోటల్లో చేసేదానికి ఇంట్లో చేసుకునేదానికి డిఫరెన్స్ వస్తుంది. తిరువాత పెట్టకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపేసి ఆయిల్ వేసుకోండి ఒక రెండు టీ స్పూన్లు. ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. మూత మూసేసి పక్కనైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు టీ స్పూన్ల శనగపిండి, ఒక టీ స్పూన్ గోధుమ పిండి తీసుకోవాలి. నీళ్లు పోసుకుంటూ ఏం లమ్స్ లేకుండా ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. నేనైతే ముందుగానే ఆలూని పీల్ చేసేసి సన్నగా కట్ చేసి ఉడకబెట్టినా అండి, తొందరగా అవుతుందని. ఇప్పుడైతే ఈ బ్యాటర్ని ఇలా కలుపుకున్నాం కదా, ఈ లిక్విడ్ ఫామ్లో ఉండాలి. ఇప్పుడైతే దీని పరిస్థితి చూద్దాం. బాగా ఉడుకుతుంది కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇదిగోండి చూడండి. ఇందులోకి ముందుగా ఉడకబెట్టిన ఆలూను కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని, ఇందాక కలిపినాం కదా శనగపిండి బ్యాటర్, ఇది కూడా ఇందులోకి వేసేద్దాం. వేసుకున్న తర్వాత సెవెన్ టు టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. కాస్త నీళ్ళు కూడా వేసుకోండి ఇందులోకి. ఇది కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి, లేకుంటే అడుగంటుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అందించాలని అయితే కోరుకుంటున్నా. ఇందులోకి పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఇంకోసారి కలుపుకోండి. ఇప్పుడైతే ఉడికింది ఆల్మోస్ట్, ఇది దింపుకోవడమే. చల్లారిన తర్వాత కాస్త గట్టి పడుతుంది. ఈ స్టేజ్లో దింపుకున్నామంటే మనం సరిపోతుంది. నేనైతే ఇది సండే వీడియో తీసిన అంటే పిల్లలు అందరు ఇంటికాడ ఉంటారు కదా, అందుకనేసి నేను చేసే పూరీలు కూడా ఎలా పొంగుతాయో చూసేయండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతాయో. ఇలా మీలో ఎంతమంది పూరీలు పొంగుతాయో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏదైనా రెసిపీ కావాలా కామెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే. చూసారు కదా, ఎమ్మి ఎమ్మిగా ఉంది. వేడి వేడిగా తినాలండి, బాగుంటుంది పూరి. ఒకసారి నేను వేస్తుంటే ఇంకో సైడ్ అయితే మా పిల్లలు లాగేస్తున్నారు. కుర్మా అయితే సూపర్ అంట. అలాగే వెళ్తూ వెళ్తూ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకా నలుగురికి చేరువవుతుంది నా వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ shahida.